హాయ్ అండి, welcome to Rajasri tailor. ఎన్నిసార్లు బాబినికి దారం పోసినా కూడా టైట్గా రావట్లేదా? అయితే ఇలా ట్రై చేయండి. ఇలా మిషన్కే మనకు ఉంటుందన్నమాట దారం పోసుకోవడానికి. దాన్ని మీరు గమనించి చూసుకోండి. ఎప్పుడు డైలీ వాడకపోతే ఒక డ్రాప్ ఆయిల్ వేయండి. మనకి మిషన్ పక్కనే మనం కత్తెర పెడతాం కదా, దానికి పక్కనే ఒకటి ఉంటుందన్నమాట. దాంట్లోంచి థ్రెడ్ తీసి బాబినకైతే రెండు మూడు చుట్లు చుట్టుకొని ఇలా దీనికి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మన చేతితోటి పట్టుకొని ఇలా మనం మిషన్ తొక్కాము అని అంటే మనకి ఇలా నొక్కి పట్టుకున్నప్పుడు అదనేది మన వీలునికి తగిలి దారం అనేది బాగా టైట్గా వచ్చేసిద్ది. నాకైతే ఇక్కడ ఒక లబ్బర్ అయితే అడ్డంగా ఉంది, అదైతే ఊడి పడిపోయిన తర్వాత మనకి నీట్గా వచ్చేసింది అనమాట. చూడండి, మనకి కండకి ఏ విధంగా అయితే టైట్గా వస్తుందో అంతే టైట్గా మనకి బాబినికి వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.